అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం వ్యాస మహాభారతం మహాభారత యుద్ధంలో భీష్మ పర్వంలో నాలుగవ రోజు యుద్ధంలో భీష్ముడు దుర్యోధనునికి చెప్పిన శ్రీకృష్ణ మహిమ గురించి తెలుసుకుందాం. ధృతరాష్ట్ర మహారాజు సంజయుణ్ణి అడుగుతున్నాడు, సంజయ, పాండవుల యొక్క ఇటువంటి పరాక్రమాన్ని విని నాకు చాలా భయం, ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే నాలుగవ రోజు యుద్ధంలో కూడా కౌరవులు ఓడిపోయారు. అందువల్ల అన్ని వైపుల నుండి నా పుత్రులకు పరాభవమే ఎలా కలుగుతోందని నాకు చాలా విచారంగా ఉంది. నిజంగానే విదురుని వాక్యాలు నా మనసును దహించి వేస్తున్నాయి. భీముడు తప్పకుండా నా కొడుకులందరినీ చంపుతాడు. రణభూమిలో వారిని రక్షించే వీరులెవరూ నాకు కనిపించడమే లేదు సుమా. నేనొక సంగతి అడుగుతాను, ఉన్నది ఉన్నట్లుగా చెప్పు. పాండవులకు ఇటువంటి శక్తి ఎలా వచ్చింది అని ప్రశ్నించాడు. అప్పుడు సంజయుడు ఇలా చెప్తున్నాడు, మహారాజా, మీరు జాగ్రత్తగా వినండి. విని అది అంతే అని నిశ్చయించుకోండి. ఇప్పుడు జరుగుతున్నది అంతా ఏదో మంత్రం కారణంగానో మాయ కారణంగానో జరుగుతున్నది కాదు. అసలు సంగతి ఇది. పాండవులు ఎల్లప్పుడూ ధర్మతత్పరులై ఉన్నారు. ధర్మం ఎక్కడ ఉంటుందో విజయం అక్కడ ఉంటుంది. కాబట్టే యుద్ధంలో వారు అవధ్యులై ఉన్నారు. వారికే జయము కలుగుతోంది. మీ పుత్రులు దుష్టచిత్తులు, పాపపరాయణులు, నిష్ఠూరులు, కుకర్ములు. కాబట్టి యుద్ధంలో వారు నశించిపోతున్నారు. వారు నీచుల వలె పాండవుల పట్ల అనేక క్రూర కర్మలు చేశారు. ఇప్పుడు వారికి తాము నిరంతరం చేసిన పాపకృత్యాల యొక్క భయంకరమైన ఫలాన్ని అనుభవించే సమయం వచ్చింది. కాబట్టి కొడుకులతో పాటు ఇప్పుడు మీరు కూడా దానిని అనుభవించండి. మీకు సుహృదులైన విదురుడు, భీష్ముడు, ద్రోణుడు, నేను కూడా మిమ్మల్ని అనేక పర్యాయాలు వారించాము. కానీ మీరు మా మాటలను పట్టించుకోనే లేదు. మరణం ఆసన్నం అయిన వానికి ఔషధాలు, పథ్యాలు ఎలా రుచించవో అలాగే మీకు మీ మేలు కోరే మాటలు రుచించలేదు. ఇప్పుడు మీరు నన్ను పాండవుల విజయానికి కారణం అడిగారు కదా, ఆ విషయంలో నేను విన్నది విన్నట్లు చెబుతాను విను. నాలుగవ రోజు యుద్ధంలో తన సోదరులు ఓడిపోవడం చూసి దుర్యోధనుడు రాత్రిపూట భీష్ముల వారి వద్దకు వచ్చి, తాతగారు, మీరు ద్రోణాచార్యులు, శల్యుడు, కృపాచార్యులు, అశ్వత్థామ, కృతవర్మ, సుదక్షిణుడు, భూరిశ్రవుడు, వికర్ణుడు, భగదత్తుడు మొదలైన వీరులందరూ ముల్లోకాలు ఎదురై నిలిచిన యుద్ధం చేయగల సమర్థులని నేను అనుకుంటున్నాను. కానీ మీరు అందరూ కలిసి కూడా పాండవుల పరాక్రమం ముందు నిలువలేకపోతున్నారు. ఇది చూసి నాకు పెద్ద సందేహం కలుగుతుంది. ఏ కారణంగా వారు మమ్ము అనుక్షణం ఓడించగలుగుతున్నారు? పాండవులలో అలాంటి సంగతి ఏముంది? దయచేసి చెప్పండి అని అడిగాడు. అప్పుడు భీష్ముడు చెప్తున్నాడు, రాజా, ఉదార కర్ములైన ఈ పాండవుల యొక్క అవధ్యత్వానికి ఒక కారణం ఉంది. దానిని నేను నీకు చెబుతాను విను. శ్రీకృష్ణుని చేత సురక్షితులైన ఈ పాండవులను ఓడించగలవాడు ముల్లోకాలలోనూ లేడు, ఉండలేడు, ఉండబోడు. ఈ సందర్భంలో పవిత్రాత్ములైన మునులు నాకు చెప్పిన ఒక ఇతిహాసాన్ని నీకు నేను చెప్తాను. పూర్వం ఒకసారి గంధమాదన పర్వతం మీద సమస్త దేవతలు, మునులు బ్రహ్మను సేవిస్తున్నారు. అప్పుడు వారందరి మధ్య కూర్చున్న బ్రహ్మ ఆకాశంలో ఒక తేజోమయమైన విమానాన్ని చూశాడు. ధ్యానం ద్వారా రహస్యం తెలుసుకుని సంతోష మనస్కుడై పరమపురుషునికి నమస్కరించాడు. బ్రహ్మ నిలబడడం చూసి దేవతలు, ఋషులు అందరూ కూడా చేతులు జోడించి నిలుచున్నారు. ఆ అద్భుత దృశ్యాన్ని చూడసాగారు. సృష్టికర్త బ్రహ్మ విద్యుక్తంగా భగవానుణ్ణి పూజించి ఈ రీతిగా స్తుతించాడు. ప్రభు, మీరు విశ్వాన్ని ఆచ్ఛాదించిన వారు, విశ్వరూపులు, విశ్వేశ్వరులు. ఈ విశ్వంలో అంతటా మీ సేవయే. ఈ విశ్వం మీ కార్యం, మీకు అందరూ వశవర్తులు. అందుకనే మిమ్మల్ని విశ్వేశ్వరుడు, వాసుదేవుడు అని అంటారు. మీరు యోగస్వరూపులు. మీకు నేను శరణాగతుడిని. విశ్వరూపులైన మహాదేవ, మీకు జయము. సర్వవ్యాపి యోగేశ్వర, మీకు జయము. యోగాద్యాంతమూర్తి, మీకు జయము. మీ నాభి నుండి లోకమంతా పుట్టింది. మీరు విశాల నేత్రులు, లోకేశ్వరేశ్వరులు, మీకు జయము. భూత భవిష్యద్వర్ధమానాలకు అధిపతులు, మీకు జయము. మీరు సౌమ్యస్వరూపులు. స్వయంభూ బ్రహ్మనైన నేను మీ పుత్రుడిని. అగణిత గుణగణదారులు, సర్వశరణ్యులు, మీకు జయము. శాంగధనుర్ధారి నారాయణ, మీ మహిమ అపారం, అనంతం, మీకు జయము. సమస్త కళ్యాణ గుణ సంపన్నులు, విశ్వమూర్తులు, నిరామయులు, మీకు జయము. జగదాభిష్టకర్త మహాబాహు విశ్వేశ్వర, మీకు జయము. మీరు శేషావతారులు, మహావరాహ రూపధారులు, ఆదికారణులు, కిరణాలే మీ కేశాలు ప్రభు, మీకు జయం, మీకు జయం. మీరు కిరణధాములు, దిక్కులకు అధిపతులు, విశ్వానికి ఆధారులు, అప్రమేయులు, అవ్యయులు, అవ్యక్తావ్యక్త స్వరూపులు. మీ వాసస్థానం అపారం, అనంతం, ఇంద్రియ నియంతలు, శుభకర్మలు, అప్రమేయులు, గంభీరులు, భక్తాభీష్ట ఫలప్రదాయులు, మీకు జయము. బ్రహ్మస్వరూప, మీరు అనంత జ్ఞాన స్వరూపులు, నిత్యులు, సర్వభూత కృత్తులు. మీకు చేయవలసినది ఏదీ లేదు. మీ బుద్ధి పవిత్రమైనది. మీరు ధర్మతత్వవేత్తలు, విజయప్రదాతలు, పూర్ణయోగ స్వరూప పరమాత్మ. మీరు గుహ్య రూపులైన స్పష్ట స్వరూపులు. ఇంతవరకు జరిగినది, జరుగుతున్నది అంతా మీ స్వరూపమే. సమస్త భూతాలకు ఆదికారణులు, లోకతత్వానికి అధిపతులు, భూతభావన, మీకు జయము. మీరు స్వయంభువులు. మీరు గొప్ప సౌభాగ్యం కలవారు. మీరు ఈ కల్పాన్ని సంహరించేవారు, విశుద్ధ పరబ్రహ్మలు. ధ్యానం చేస్తే అంతఃకరణంలో ఆవిర్భవిస్తారు. జీవులకు ప్రియతములైన పరబ్రహ్మలు, మీకు జయము. మీరు స్వభావతః లోకసృష్టి ప్రవర్తకులు, సమస్త కోరికలకు అధిపతులైన పరమేశ్వరులు, అమృతోత్పత్తి స్థానము, సత్వస్వరూపము, ముక్తాత్మ విజయాన్ని ఇచ్చేవారు మీరే. దేవా, మీరే ప్రజాపతులకు కూడా అధిపతులు, పద్మనాభులు, మహాబలులు, మహాభూతాలు, ఆత్మ కూడా మీరే. సత్వస్వరూపుడైన పరమేశ్వర, మీకు జయము. భూమి మీ చరణాలు, దిక్కులు బాహువులు, స్వర్గం మీ మస్తకం, అహంకారం మీ మూర్తి, దేవతలు మీ శరీరం, చంద్రసూర్యులు నేత్రాలు, తపస్సు సత్యం మీ యొక్క బలం, ధర్మకర్మలు మీ స్వరూపం, అగ్ని మీ తేజస్సు, వాయువు మీ ఊపిరి, జలం మీ చెమట, అశ్విని కుమారులు మీ చెవులు, సరస్వతి మీ నాలుక, వేదం సంస్కారనిష్ట. ఈ జగత్తు మీ మీదే ఆధారపడి నిలిచింది. యోగ యోగీశ్వర, మాకు మీ సంఖ్య గాని పరిమాణం గాని తెలియవు. మీ తేజస్సు, పరాక్రమం, బలం కూడా ఎలాంటివో మాకు తెలియవు దేవా. మేము మిమ్ము భజిస్తూ ఉన్నాము. మీ నియమాలను పాటిస్తూ మీ శరణుజొచ్చిన వారము. విష్ణో, ఎల్లప్పుడూ పరమేశ్వరులు మహేశ్వరులు అయిన మిమ్ము పూజించడమే మా కర్తవ్యం. మీ దయ వలననే ఈ భూమి మీద ఋషులు, దేవతలను, గంధర్వ యక్ష రాక్షసులను, సర్పాలను, పిశాచాలను, మనుష్య మృగ పక్షి క్రిమి కీటకాదులను నేను సృష్టించగలిగాను. పద్మనాభ, విశాలలోచన, దుఃఖహర్త శ్రీకృష్ణ, మీరే సమస్త ప్రాణులకు ఆశ్రయులు, నేతలు, మీరే జగద్గురువులు. మీ కృపాదృష్టి వలననే దేవతలందరూ సదా సకులై ఉన్నారు. దేవా, మీ అనుగ్రహం వలననే భూమి సదా నిర్భయంగా ఉంది. కాబట్టి విశాలలోచన, మీరు తిరిగి భూమి మీద యదువంశంలో అవతరించి దాని కీర్తిని ఇనుమడింప చెయ్యండి. ప్రభు, ధర్మ సంస్థాపన, దైత్యవధ, జగద్రక్షణ కోసం మా ప్రార్థనను అవశ్యం స్వీకరించండి. భగవంతుడా, వాసుదేవా, మీ కరుణ వలననే మీ పరమ గుహ్యమైన స్వరూపాన్ని ఇప్పుడు కీర్తించగలిగాను. అప్పుడు దివ్యరూపుడైన భగవంతుడు అత్యంత మధురంగాను గంభీరముగాను అయిన వాక్కుతో బ్రహ్మదేవునితో, నాయనా, యోగబలం చేత నీ కోరిక నాకు తెలిసింది, అది నెరవేరుతుంది అని చెప్పి అక్కడే అదృశ్యుడయ్యాడు. ఇది చూచిన దేవ గంధర్వ మునీశ్వరులకు గొప్ప ఆశ్చర్యం కలిగింది. వారు అత్యంత కుతూహలంతో బ్రహ్మను, భగవంతుడా, మీరు ఇంత శ్రేష్ఠ శబ్దాలతో స్తుతించారే, వారెవరు? వారి విషయమై కొంచెం తెలుసుకోవాలని ఉంది అని అడిగారు. అప్పుడు బ్రహ్మ మధురంగా, ఈయన స్వయంగా పరబ్రహ్మలు, పరమపద స్వరూపులు. నేను లోక కళ్యాణం కోసం వారిని మీరు ఏ దైత్య దానవ రాక్షసులను సంగ్రామంలో వధించారో వారు ఇప్పుడు మనుష్య యోనులలో జన్మించారు. కాబట్టి మీరు వారిని వధించడానికి నరునితో కలిసి మనుష్య రూపంలో అవతరించండి అని ప్రార్థించాను. కాబట్టి ఇప్పుడు ఆ నరనారాయణులిద్దరు కూడా మనుష్యలోకంలో జన్మిస్తారు. కానీ మూడులు వారిని గుర్తించలేరు. శంఖచక్ర గదాధారి అయిన వాసుదేవుడు ఈ సమస్త లోకానికి మహేశ్వరులు. వీరు మనుష్యులు అని తలిచి వీరిని తిరస్కరించకూడదు. ఈయనే పరమ గుహ్యులు, పరమపదులు, పరబ్రహ్మలు. వీరే పరమ యశులు, అక్షరులు, అవ్యక్తులు, సనాతన తేజులు. వీరే పురుషనామంతో ప్రసిద్ధులు. వీరే పరమ సుఖం, పరమ సత్యం. కాబట్టి తన సుహృదులకు అభయాన్ని ఇచ్చే కిరీట కౌస్తుభధారి అయిన ఈ శ్రీహరిని తిరస్కరించేవాడు భయంకరమైన అంధకారంలో పడిపోతాడు అని చెప్పాడు. భీష్ముడు చెప్తున్నాడు, దేవతలకు ఋషులకు ఇలా చెప్పి బ్రహ్మ వారి వద్ద సెలవు తీసుకుని తన లోకానికి అంటే సత్యలోకానికి వెళ్ళిపోయాడు. వారందరూ స్వర్గానికి వచ్చేశారు. ఒకసారి కొందరు శుద్ధాత్ములైన మునిజనులు శ్రీకృష్ణుని విషయమై చర్చ చేస్తూ ఉండగా వారి నోటి నుండే నేను ఈ ప్రాచీన ప్రసంగాన్ని విన్నాను. ఇదే విషయాన్ని నేను జమదగ్ని కుమారుడైన పరశురాముని వల్ల, బుద్ధిమంతుడైన మార్కండేయుని వల్ల, వ్యాస నారదుల వల్లన కూడా విన్నాను. ఇదంతా తెలిసాక కూడా శ్రీకృష్ణుడు మనకు వందనీయుడు, పూజనీయుడు ఎందుకు కారాదు? మనం తప్పకుండా అతనిని పూజించవలసిందే. నేను అనేకులు వేదవేత్తలైన మునులు శ్రీకృష్ణునితో పాండవులతో యుద్ధం వద్దని నిన్ను పదే పదే వారించాము. కానీ అజ్ఞానంతో నీవు ఇందులో ఉండే తత్వాన్ని గ్రహించలేకపోయావు. శ్రీకృష్ణుణ్ణి అర్జునుణ్ణి ద్వేషిస్తున్నావు కాబట్టి నిన్ను క్రూరకర్ముడైన రాక్షసునిగానే భావిస్తున్నాను. ఆహా, సాక్షాత్తు నరనారాయణులను వేరే ఏ మనుషులైనా ద్వేషించగలుగుతాడా? నేను నీకు స్పష్టంగా చెబుతున్నాను, వీరు సనాతనులు, అవ్యయులు, సర్వలోకమయులు, నిత్యులు, జగదీశ్వరులు, జగద్భర్తలు, అవికారులు. వారే యుద్ధం చేసేవారు, వారే జయము, వారే జయించేవారు. శ్రీకృష్ణుడు ఉన్న చోటనే ధర్మం ఉంటుంది, ధర్మం ఉన్న చోటనే జయం ఉంటుంది. శ్రీకృష్ణుడు పాండవులను రక్షిస్తూ ఉన్నాడు కాబట్టి వారికే జయం కలుగుతుంది అని ముగించాడు. అప్పుడు దుర్యోధనుడు ఇలా అడుగుతున్నాడు, తాతగారు, ఈ వసుదేవసుతుడు సమస్త లోకాలలో మహాత్ముడని చెప్తున్నారు కనుక ఇతని పుట్టుక ఉనికి గూర్చి తెలుసుకోవాలనుకుంటున్నాను అని అడిగాడు. అప్పుడు భీష్మ పితామహుడు ఇలా చెప్తున్నాడు, ఓ భరతశ్రేష్ఠ, వసుదేవనందనుడు నిస్సందేహంగా మహాత్ముడే. ఇతడు దేవతలకు కూడా దేవుడు. శ్రీకృష్ణుని కంటే మించిన గొప్పవాడు వేరొకడు లేడు. మార్కండేయ ముని ఇతని గురించి చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు. ఇతడు సర్వభూతమయుడు, పురుషోత్తముడు. సృష్ట్యాదిలో ఇతడే సర్వదేవతలను ఋషులను సృష్టించాడు. ఇతడే అన్నింటికీ ఉత్పత్తి ప్రళయస్థానం. ఇతడు స్వయంగా ధర్మస్వరూపుడు, ధర్మజ్ఞుడు, వరదుడు, అన్ని కోరికలు తీర్చేవాడు. ఇతడే కర్త, ఇతడే కార్యము, ఆదిదేవుడు, స్వయంభువు కూడా. భూత భవిష్యద్ వర్ధమానాలను ఇతడే కల్పించాడు. ఇతడే రెండు సంధ్యలను, దిక్కులను, ఆకాశాన్ని, నియమాలను సృష్టించాడు. ఇంతెందుకు, ఈ అవ్యముడైన ఈశ్వరుడే సంపూర్ణ జగత్తును రచించేవాడు. ఈ పరమ తేజస్వి అయిన ప్రభువును కేవలం ధ్యానయోగం చేతనే తెలుసుకోగలుగుతాము. ఈ శ్రీహరియే వరాహ నృసింహ త్రివిక్రములు. ఇతడే ప్రాణులన్నింటికి తల్లి తండ్రి. ఈ కమలనయనుడైన భగవానుని మించి వేరే ఏ తత్వము ఎప్పుడూ లేదు, ఉండబోదు. ఇతడే తన ముఖం నుండి బ్రాహ్మణులను, భుజాల నుండి క్షత్రియులను, ఊరువుల నుండి వైశ్యులను, పాదాల నుండి శూద్రులను పుట్టించాడు. సమస్త ప్రాణులకు ఆశ్రయుడు. పౌర్ణమి అమావాస్య రోజులలో ఇతనిని పూజించినవాడు పరమపదాన్ని పొందుతాడు. ఇతడు పరమతేజస్వరూపుడు, సమస్త లోకాలకు పితామహుడు. మునులు ఇతనిని హృషికేశుడు అంటారు. ఇతడే అందరికి నిజమైన ఆచార్యుడు, తండ్రి, గురువు. ఇతడు ఎవరి పట్ల ప్రసన్నుడవుతాడో అతడు అన్ని అక్షయలోకాలు జయించినట్లే. భయ సమయంలో శ్రీకృష్ణుని శరణు పొందినవాడు సర్వదా ఈ స్తుతిని పఠించినప్పుడు క్షేమంగా ఉంటాడు, సుఖాన్ని పొందుతాడు. అతనికి ఎన్నడూ మోహం కలుగదు. ఇతడు యథార్థంగా సంపూర్ణ జగత్తును స్వామి అని, సమస్త యోగాలకు ప్రభువు అని తెలుసుకునే యుధిష్ఠిరుడు ఇతనిని శరణు పొందాడు. రాజా, పూర్వం బ్రహ్మర్షి దేవతలు ఇతనిని బ్రహ్మమయునిగా కీర్తించిన స్తోత్రము నేను వినిపిస్తాను. నారదుల వారు ఇలా అన్నారు: మీరు సాధ్యగణానికి దేవతలకు కూడా దేవాదిదేవులు, సర్వలోక పాలకులు, వారి అంతఃకరణాలకు సాక్షులు. మార్కండేయ ముని ఇలా అన్నాడు: భూత భవిష్యద్వర్ధమానాలు మీరే. మీరు యజ్ఞాలకు యజ్ఞం, తపస్సులకు తపస్సు. భృగువు ఇలా అన్నాడు: మీరు దేవతలకే దేవులు, విష్ణు యొక్క పురాతనమైన పరమరూపం కూడా మీరే. ద్వైపాయన మహర్షి కథనం ప్రకారం మీరు వసువులలో వాసుదేవుడు, ఇంద్రుని కూడా ప్రతిష్ఠించిన వారు, దేవతలలో పరమదేవతలు. అంగీరుడు ఇలా అన్నాడు: మీరు మొదట ప్రజాపతి సర్గలో దక్షులు, మీరే సమస్త లోకాలను నిర్మించారు. దేవలుడు ఇలా అన్నాడు: అవ్యక్తం మీ శరీరం, మీ నుండి కలిగింది వ్యక్తం మీ మనసులో ఉంది. సమస్త దేవతలు మీ నుండియే ఉద్భవించారు. అసితముని ఇలా అన్నాడు: మీ శిరస్సు నుండి స్వర్గలోకం, భుజాల నుండి పృథ్వీ వ్యాపించాయి. మీ ఉదరంలో ముల్లోకాలు ఉన్నాయి. మీరు సనాతన పురుషులు, తపశ్శుద్ధులైన మహాత్ములు. మిమ్మల్ని గూర్చి ఇలానే అనుకుంటారు. ఆత్మతృప్తులైన మునుల యొక్క దృష్టిలో కూడా మీరే సర్వోత్కృష్టమైన సత్యం. మధుసూదన, సమస్త ధర్మాలలో అగ్రగణ్యులు, యుద్ధంలో వెనుకంచ వెయ్యని ఉదార హృదయులు అయిన రాజర్షులకు పరమాశ్రయం కూడా మీరే. యోగవేత్తలలో శ్రేష్ఠులైన సనత్ కుమారాదులు కూడా ఈ రీతిగానే శ్రీ పురుషోత్తమ భగవానుణ్ణి సర్వదా పూజిస్తూ స్తోత్రం చేస్తున్నారు. రాజా, ఈ రీతిగా విస్తరించి సంక్షేపించి నేను నీకు శ్రీకృష్ణుని స్వరూపాన్ని చెప్పాను. ఇక నీవు ప్రసన్న చిత్తంతో అతనిని సేవించు. సంజయుడు చెప్తున్నాడు: మహారాజా, భీష్ముని నోటి వెంట ఈ పవిత్రమైన ఆ ఖ్యానాన్ని విని నీ పుత్రుని హృదయంలో శ్రీకృష్ణుడు పాండవుల పట్ల గొప్ప ఆదరభావం కలిగింది. తిరిగి అతనితో, పితామహుడు రాజా, నీవు శ్రీకృష్ణుని మహిమ విన్నావు. అలాగే నరరూపుడైన అర్జునుని యొక్క వాస్తవ రూపాన్ని కూడా తెలుసుకున్నావు. ఈ నరనారాయణులు ఏ ఉద్దేశంతో అవతరించారో ఇది కూడా నీకు తెలిసే ఉంటుంది.
వీరు ఇద్దరు యుద్ధంలో అజేయులు, అవధ్యులు. పాండవులు కూడా యుద్ధంలో ఎవరి చేతిలోనూ మరణించరు. ఎందుకంటే శ్రీకృష్ణునికి వారిపై అమిత దృఢానురాగం ఉంది. కాబట్టి నీవు పాండవులతో సంధి చేసుకోవాలని మాత్రమే నేను చెప్పవలసింది. ఇలా చేసి నీవు ఆనందంగా నీ సోదరులతో కలిసి రాజ్యాన్ని అనుభవించు. లేదంటే ఈ నరనారాయణులను తిరస్కరించి నీవు జీవించి ఉండలేవు అన్నాడు. రాజా, ఇలా చెప్పి నీ పినతండ్రి భీష్ముడు మౌనం వహించాడు. దుర్యోధనుని వద్ద సెలవు తీసుకుని శయ్య మీదకు చేరాడు. దుర్యోధనుడు కూడా అతనికి నమస్కరించి తన శిబిరానికి వెళ్ళి తెల్లని శయ్య మీద నిదురించాడు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.